వాల్మీకి రాసిన రామాయణం త్రేతాయుగంలో అయోధ్యలో జన్మించిన ఒక ఆదర్శ రాముడి కథ. యుగాలు మారినా రాముడు మన మనసులో ఇప్పటికీ అలాగే ఉండిపోయాడు. ఈ రఘుకుల సోముడు నూట ముప్పై నాలుగు ఏళ్లు పోరాటం చేసి ఈ మధ్యే జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామమందిరం కూడా నిర్మించుకున్నాం. ఆ మధ్య ప్రభాస్ నటించిన ఆదిపురుష్ సినిమా కూడా చూసాం. ప్రతి సినిమాలో హీరోకి తగ్గట్టే విలన్ కూడా ఉంటాడు. ఈ రామాయణ కథలో రావణుడు అనే విలన్ ఉన్నాడు. ఎప్పుడూ హీరోల గురించే తెలుసుకునేందుకు ఇష్టపడే మనం ఇప్పుడు ఈ ఇతిహాసపు పవర్ఫుల్ విలన్ రాముని గురించి తెలుసుకుందాం. రాముడికే కాదు, రావణుడికి కూడా భక్తులున్నారు. ఇప్పటికీ పూజిస్తున్నారంటే మీకు ఆశ్చర్యం కలగక మానదు సుమా. తమిళనాడు రాష్ట్రంలో రాముణ్ణి పూజించినట్లుగానే చాలా మంది రావణుణ్ణి కూడా పూజిస్తారు. రావణుడి ఆదరించే ఈ సాంప్రదాయం అసలు ఎప్పుడు మొదలైంది, దాని వెనుకున్న కారణమేంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన జనవరి ఇరవై రెండున సోషల్ మీడియాలో చాలా మంది యూజర్లు ఈ కార్యక్రమంపై స్పందిస్తూ పోస్టులు పెట్టారు. అదే సమయంలో తమిళనాడులో రామన్ అనే హ్యాష్ ట్యాగ్ తో కొన్ని పోస్టులు కనిపించాయి. రావణుడి గొప్పతనాన్ని వివరిస్తూ పోస్టులు ఎక్కువగా షేర్ అవ్వడం అందరి దృష్టిని ఆకర్షించింది. రామాయణంలో రావణుడు ప్రతినాయకుడు. రాముడి విరోధి అయిన రావణుడు పురాణాల్లో భాగమే. భారతదేశంలో చాలా చోట్ల రావణునికి కూడా ఆలయాలున్నాయి. రావణుణ్ణి పూజించడం అనేది కొత్తేమీ కాదు. అయితే తమిళనాట రావణుణ్ణి పూజించడం వెనుక మరో కథ కూడా ఉంది. వాల్మీకి రామాయణాన్ని ఆధారం చేసుకుని తమిళ భాషలో రాసిన కంభ రామాయణాన్ని తమిళ ప్రజలు ఇతిహాసంగా భావిస్తారు. తొమ్మిది నుంచి పన్నెండు దశాబ్దాల మధ్య కాలంలో రచించిన కావ్యంగా చెప్పే కంభ రామాయణం ప్రజల విశ్వాసాలపై బలమైన ప్రభావాన్ని చూపింది. అయితే విశ్లేషకులు చెప్పిన దాని ప్రకారం కంభ రామాయణం కన్నా ముందే తమిళ భాషలో రామాయణం ఉంది. ఎస్ వైపూరి పిల్లై రాసిన తమిళర్ పన్బాడు పుస్తకంలో శిలపటికారం కాలంలో రామాయణం నుంచి ప్రేరేపణ పొంది రాసిన పాత్రలున్నాయి. అంతేకాకుండా పురానూరు, అంగనానూరు, మధురై కాంజీ పరిపాడల్ల సాహిత్యంలో కూడా రామాయణ ప్రస్తావనలు, పాత్రల గురించి విశ్లేషణలున్నాయి. తిరుజ్ఞాన సంబంధం రచించిన తిరునీట్రు పదిగలంలో రావణుడు గురించి రావణ్ మెలద్నీరు అంటే రావణుడు శైవుడని చెప్పారు. పంతొమ్మిదవ శతాబ్దం నుంచి తమిళనాడులో రావణుడికి ప్రాముఖ్యం పెరిగిందని చెప్తారు విశ్లేషకులు. పంతొమ్మిది వందల శతాబ్దంలో తత్వ వివేచినిలో మలస్మని మదలియా రావణుణ్ణి కొన్ని చోట్ల మంచి లక్షణాలున్న పాత్ర కీర్తించాడు. అదేకాక అయోధ్య దాస్ రచనల్లోనూ రావణుడి గురించి మంచి విషయాలు, సద్గుణాలను ప్రస్తావించారు. ఇరవయవ దశాబ్దంలో ద్రావిడ ఉద్యమ సమయం నుంచి రావణుడి పాత్రను సద్గుణుడిగా చూపడం మొదలైంది అంటారు.
అనంతరం ద్రావిడ ఉద్యమ ముఖ్య నాయకులు అన్నాదురై కాలంలో రావణుడికి బదులు రావణుడి పాత్రను సద్గుణుడిగా ప్రస్తావించడం క్రమంగా పెరిగిందని చెప్పారు. ఆ వివరాల ప్రకారం పన్నెండవ శతాబ్దానికి ముందు వరకు రావణుడి భావాజాలం సిద్ధాంతాలే తప్ప ప్రధానంగా కనిపించలేదు. కానీ ఇరవైవ శతాబ్దంలో తమిళ ఉద్యమం తర్వాత రావణుడి పాత్రను ద్రావిడ తమిళ సంస్కృతికి ప్రతీకగా చెప్పడం మొదలైంది. ఇదే కాక వెల్సామి చెప్పిన ప్రకారం తమిళ భాష సాహిత్యంలో రావణుణ్ణి ఈ స్థాయిలో పూజించే సాంప్రదాయం లేదు. అది ఇరవైవ శతాబ్దంలో మొదలైంది. బ్రాహ్మణేతర ఉద్యమం పూర్తి స్థాయిలో రూపుదిద్దుకుంటున్న సమయంలో తమిళనాడులో కంబ రామాయణం గొప్ప ప్రభావాన్ని చూపింది అని చెప్పవచ్చు. రాముణ్ణి ప్రధానంగా బ్రాహ్మణులు చూపితే అందుకు పోటీగా రావణుణ్ణి తెరమీదకు తీసుకొచ్చారు ద్రావిడ ఉద్యమకారులు. అంతేకాక రాముడి పాత్రను విమర్శించడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల యాభై తొలినాళ్లలో ద్రావిడనాడులో ప్రచురితమైన ఓ వ్యాసం ప్రశ్నల్ని రేకెత్తించింది. అందులో రామలీలకు బదులుగా రావణలీల నిర్వహించి రాముడి దిష్టిబొమ్మని దహనం చేస్తే ఏం చేయగలరు అని అందులో సిఎన్ అన్నాదురై ప్రశ్నించారు. ఎం కరుణానిధి కూడా రామలీలపై వ్యతిరేకత వ్యక్తం చేశారు. అన్నా రాసిన కంపరసం పుస్తకంలోనూ ద్రావిడ ఉద్యమంలో రామాయణానికి వ్యతిరేకంగా ప్రస్తావనలున్నాయి. రాముడి ఉనికిని ప్రశ్నించిన పెరియార్ రావణుడి గుర్తింపును కూడా సమర్థించలేదని చెప్పవచ్చు. పెరియార్ తొలి వర్ధంతి నాడు మణి ఎన్మార్ నేతృత్వంలో ద్రవిడర్ కజగలం తరపున రామలీలలు నిర్వహిస్తామని ప్రకటించారు. అందుకు గట్టి వ్యతిరేకత వచ్చినప్పటికీ చెన్నైలో రావణలీల నిర్వహించారు. అప్పటి నుంచి నిరసనలు వ్యక్తం అవుతున్నప్పటికీ చాలాసార్లు రావణలీల నిర్వహించారు. ద్రావిడ నాటకకర్త ప్రొఫెసర్ బలవర్ కావ్యం పంతొమ్మిది వందల నలభై ఆరులో రావణ కావ్యం రచించారు. అందులో రావణుడి పాత్రను మంచిగా, రామ లక్ష్మణులను చెడు పాత్రలుగా రాశారు. ఆ పుస్తకంపై తమిళనాడులో వివాదం మొదలైంది. చివరకు జూన్ రెండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తమిళనాడు ప్రభుత్వం ఆ పుస్తకంపై నిషేధం విధించింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు తర్వాత ఆ నిషేధాన్ని ఎత్తివేసింది. రావణ కావ్యం పుస్తకమే రావణుణ్ణి మంచి ప్రతీకగా, సద్గుణుడిగా చిత్రీకరించడంలో ఈ పుస్తకం కీలక పాత్రే పోషించిందని చెప్తూ ఉంటారు. మణిరత్నం దర్శకత్వంలో రెండు వేల పదిలో వచ్చిన రామన్ చిత్రం కూడా రామాయణం నుంచి ప్రేరేపణ పొందింది. ఈ చిత్రంలో రావణుడి పాత్రను మంచి లక్షణాలు ఉన్న వ్యక్తిగా చూపారు. అయితే ప్రజలు వీటన్నింటికీ ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వరు, రామాయణాన్ని ఎప్పటిలాగే చూస్తారు అన్నారు విమర్శకులు. పంతొమ్మిది వందల ఎనభైల చివరికొచ్చేసరికి బీజేపీ ప్రాబల్యం పెరగడం, నూతన ఆర్థిక విధానాలు, దేశవ్యాప్తంగా అట్టడుగు వర్గాల పోరాటాలు, మండల కమిషన్ సిఫార్సుల అమలు వంటి పలు కారణాల వల్ల రావణుణ్ణి రాముడికి ప్రత్యామ్నాయంగా చూడాలన్న పద్ధతి అంతగా ప్రాధాన్యం సంతరించుకోలేదు. మళ్లీ రామమందిర ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో రావణుడి పేరు హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవ్వడం మొదలైంది. ఇక కొసమెరుపుగా ప్రముఖ మన తెలుగు రచయిత్రి రంగనాయకమ్మ గారి గురించి తెలుసుకోవాలి. ఈమె స్వతహాగా సుప్రసిద్ధి మార్కిస్ట్, స్త్రీవాద రచయిత్రి. ఈమె రచనల్లో రామాయణాన్ని మార్క్యూస్ దృక్పథంతో విమర్శిస్తూ రాసిన రామాయణ విషవృక్షం అనే పుస్తకం ఒకటి. ఆమె రాసిన నవల స్వీట్ హోమ్ మంచి పేరు పొందిన బుక్కుగా చెప్పుకోవచ్చు.